Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా టేస్టీగా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయినా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ స్లైసెస్ని వేసి కాస్త ఫ్రై చేయండి. ఇందులోనే ఒక టమాటో స్లైసెస్ వేసి ఒక ఫోర్ టు ఫైవ్ జీడిపప్పు వేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రాపర్గా వాష్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ ఇందులో వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తే స్మెల్ రాకుండా ఉంటుంది, పీస్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎక్సెస్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బే లీవ్స్ ఒక టూ, లవంగం, దాల్చిన చెక్క, యాలకులు, కొద్దిగా సాజీరా, రెండు పచ్చిమిర్చి, మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఇందులో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, one spoon salt, one spoon garam masala వేసి బాగా మిక్స్ చేయండి. పీసెస్కి మసాలాలన్నీ పట్టాలండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేశాక క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి మిక్స్ చేసుకోండి. ఇలా గ్రేవీలో ఉండే ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలండి. ఇలా సపరేట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేయండి. యాడ్ చేసి మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పీస్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇందులో కొద్దిగా కుడకపొడి వేసి మిక్స్ చేసుకోండి. కొంచెం కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీరకు వేసి బాగా కలుపుకోవాలి.
గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఆఫ్ చేసే ముందు కొంచెం చికెన్ మసాలా వేసి ఆఫ్ చేసుకోండి. అంతే అండి, టేస్టీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.